బోనాల పండుగ శుభాకాంక్షలు పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకి మరియు మన 10th ward గ్రామ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరు అందుకుంటున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో బోనాల పండుగ ఈరోజు చాలా ఘనంగా జరుగుతుంది. ఈరోజు వేడుకల్లో చాలా ప్రజలు కూడా చాలా ఆనందంగా పాల్గొంటున్నారు. ఇదే రకంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ తల్లి యొక్క దీవెనలు తీసుకొని, ఆశీర్వాదాలు తీసుకొని, సుఖశాంతులతోటి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడున్న వాతావరణం చూస్తుంటే మాత్రము చాలా బ్రహ్మాండమైన సందర్భం కనబడుతున్నది. ఇలాంటి సందర్భంలో ఈరోజు వచ్చిన ప్రజలు అసలు ఎన్నడూ కూడా మేము చూడలేదు. ఇంతమంది ఈరోజు ఆదరించుకుంటూ మన దేవుని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి భక్తులు చాలా తండోపతండాలుగా కదిలి వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీర్వాదం కోసము అందరూ వచ్చేసి ఈరోజు బోనాల పండుగ సందర్భంగా జరుపుకుంటున్నారు.
బోనాల శుభాకాంక్షలు. మా కాలనీ ప్రజలు ఈడ ఘనంగా సంతోషంగా జరిపించుకుంటారు. శైలజ అన్న ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఏటా మేము ఇది ఘనంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ. మా 10th ward వాసులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఏడాది ఇక్కడికే వచ్చి ఈ ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర ఇలా ప్రతి ఏటా ఇలానే కోస్తూ ఉంటాము. ప్రతి ఏటా ఇలానే జరుపుకోవడం సంతోషకరంగా ఉంది. ఈ సంవత్సరం కూడా అన్న ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇలా పండుగ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆఖరి ఆదివారం కావున ప్రజలందరూ ఎక్కువ మంది ఉన్నారు. అయినా సరే ఈసారి చాలా బాగా అనిపించింది. ప్రతి ఏటా ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నాము. అందరికీ మరోసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఆషాఢ మాసం చివరి ఆదివారం కాబట్టి ఇక్కడ 10th ward Shailesh Reddy అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల శుభాకాంక్షలు. Happy Bonalu. Temple every year మేము ఇదే టెంపుల్కి వస్తాము. చాలా బాగుంటుంది ఇక్కడ ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటే.
బోనాల పండుగ అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
రేణుకా మాతాకి జై. బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. అంబ పరమేశ్వరి ఆది పరాశక్తి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమ పరమానందరూపిణి పాలయమ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ. రేణుకా మాతాకి జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!